హాయ్ అండి, వేడివేడిగా టీ పెట్టుకుని దాంట్లో బ్రెడ్ కానీ రస్కులు కానీ తినటం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకు కూడా చాలా ఇష్టమే, కానీ దీని మీద కొన్నాళ్ళు మాత్రం విసుగొచ్చేసి ఇంకా పక్కన పెట్టేశానండి. విరక్తి వచ్చేసింది పూర్తిగా, ఇంకా జన్మలో తినకూడదేమో అంతలా అనిపించేసిందండి. అది ఎప్పుడంటే లేడీస్కి డెలివరీ అయినప్పుడు ఆ రోజుల్లో ఇంకా బాలింతరాలప్పుడు టిఫిన్స్ ఏమీ పెట్టేవారు కాదు. ఇప్పుడు బాగానే పెడుతున్నారు, ఇడ్లీలు అయ్యి తినచ్చు అంటున్నారు, కానీ అప్పుడు ఏం పెట్టేవారు కదండి. పాలు రస్కులు ఇచ్చేవారు మార్నింగు, మళ్ళీ సాయంకాలం కూడా అవే పాలు కానీ రస్కులు బ్రెడ్ ఇవే ఇచ్చేవారు అన్నమాట. 21 రోజులు అలా తిని తిని ఇంకా విరక్తి వచ్చేసిందండి. చాలా రోజులు పక్కన పెట్టేశాను, చాలా రోజులు కదా సంవత్సరాలు పక్కన పెట్టేశానండి. మళ్ళీ ఇప్పుడిప్పుడే తినాలనిపిస్తుంది అన్నమాట. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా మా వాళ్ళిద్దరూ టిఫిన్స్ అయితే బయట నుంచి తెచ్చేసుకున్నారు. నాకు కూడా తెస్తానన్నారు, కానీ నాకు బయట టిఫిన్స్ అంతగా ఇష్టం ఉండదు, ఎప్పుడో తప్పదంటే తింటానండి. ఇంకా చక్కగా టీ పెట్టుకుని బ్రెడ్ని అయితే రోస్ట్ చేసుకుని ఈరోజు టిఫిన్.